నా పేరు వడ్లమూడి కోటయ్య. నేను గత 50 సంవత్సరాలు 1973లో కాలనీ పుట్టింది. 73 నుంచి 74 వరకు అక్కడ మా యూనియన్ ఏది ఏర్పడలేదు. 74 నుంచి నన్ను కుల పెద్దగా అటు ఉద్యోగాలు కూడా చేసుకునే అవకాశం ఇచ్చి నాకు 74 నుంచి ఈ రోజు వరకు ఘన స్వాగతం పలికిన కొల్లి విద్యాసాగరు, మానుకొండ యేసు, మానుకొండ సుందర, మానుకొండ ఉపేంద్రు, నా వెంకటేశ్వరులు, వెంకన్న, బొడ్డు సీను, వీళ్ళందరికీ నాకు ప్రత్యేక వందనం. ముఖ్యంగా మా మేనల్లుడైన అనిల్ కుమార్ గారికి ఇది దేన్ని ఏమవుతుంది అటు దిగేది. ఇప్పుడు మీరు ఇప్పుడు ఉపనయనం చేయడం దేనికి చేస్తారు? అది కాదులే, ఎంఆర్పిఎస్ ఉద్యమమే కాకుండా ఈ రోజున తెగించి కష్టపడి మనం ముందుకొచ్చిన విద్యాసాగర్ గారిని, కొల్లి గుండె మానుకొండ శ్రీనివాసరావు భూపేంద్ర గారిని, బొడ్డు శ్రీని గారిని, నడ్డా వెంకటేశ్వర్లు, మానుకొండ సుందరయ్య, మన పల్లెల శ్రీను, వీళ్ళందరికీ ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలుపుతూ ఇక నుంచి ఇట్నే చేస్తారని, ఇక చేసి చూపిస్తారని, మా కుల పెద్దలందరికీ కన్ను విప్ప చేస్తారని ఆశీస్.
మానకొండ ఉపేందర్, 28 డివిజను ఎంఆర్పీ అధ్యక్షుడిని. అదేవిధంగా ఈరోజు మందకృష్ణ మాదిగ గారి 30వ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మా సీనియర్ నాయకులైన వడ్లమూడి కోటయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మా డివిజన్ ఇన్ఛార్జి జనార్దన్ గారు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అదేవిధంగా కొల్లి విద్యాసాగర్ గారు, మాతంగ అనిల్ కుమార్, పల్లెల శ్రీనివాసరావు గారు ఎంతో సహకరించి మాకు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రకాష్ నగర్లో ఇదే డివిజన్లో ఎంఆర్పిఎస్ జెండా ఆవిష్కరణ కూడా జరిగింది. అదేవిధంగా కేక్ కటింగ్ కార్యక్రమం కూడా చేసుకున్నాము. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు మనం ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్. జెండా గురించి చెప్పండి ముందు.
గౌరవనీయులు శ్రీ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు ఎంఆర్పిఎస్ ఉద్యమం ఆవిర్భవించి 30 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇవాళ ఈ ప్రకాష్ నగర్ డివిజన్లో ఈ యొక్క ఎంఆర్పిఎస్ జెండాను ఆవిష్కరించడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణలో భాగంగా ఈరోజు ఇక్కడ పెద్దమాదిగ అయినటువంటి శ్రీ వడ్లమూడి కోటయ్య గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ నాయకులు కొల్లి విద్యాసాగర్, బొడ్డు శ్రీనివాస్, చిర్రా వెంకన్న, తర్వాత మన వీళ్ళు మానుకొండ ఉపేందరు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, సంఘం నాయకులు, ఎంఆర్పిఎస్ కమిటీ వీళ్ళందరూ కూడా ఉద్యమానికి ఎంతో సహకరిస్తూ వస్తున్నారు ఈ 30 ఏళ్ళ ఉద్యమంలో. అందులో భాగంగానే కోటయ్య గారిని ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. ఈ యొక్క 30 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అన్నగారి పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా సగౌరవంగా ఈ యొక్క జెండాను ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చినటువంటి మా యొక్క నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ ఉన్నటువంటి డివిజన్ పెద్దలు మరియు విద్యార్థులు వీళ్ళందరికీ కూడా నా యొక్క ఎంఆర్పిఎస్ సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇటు ఈ కార్యక్రమంలో గతంలో ఏ విధంగా అయితే ఎంఆర్పిఎస్ ఉద్యమానికి వీళ్ళందరూ కృషిగా అండగా నిలబడరో భవిష్యత్తులో కూడా వీళ్ళందరూ అండగా నిలబడతారని చెప్పేసి సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి కూడా నా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ,
కొల్లి విద్యాసాగర్, ఎంఆర్పిఎస్ ప్రకాష్ నగర్ నాయకుడు.
నాయకులు,
స్థానిక ప్రకాష్ నగర్లో ఎంఆర్పిఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలతో ఇక్కడ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. నూతన మాదిగ కమిటీ ఆధ్వర్యంలో ఇది భారీ ఎత్తున చాలా సంతోషకరమైన వాతావరణంలో అందరం ఐక్యంగా సంతోషమైన ఈ పండుగ దినాన్ని, అలాగే మాన్యశ్రీ మందకృష్ణ గారి పుట్టినరోజు పురస్కరించుకొని కేక్ కట్ చేసుకోవటం, మా కుల పెద్ద అయినటువంటి సీనియర్ నాయకుడు వడ్లమూడి కోటయ్య గారిని సన్మానించుకోవటం మా అందరి అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.